మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదడ గ్రామ పంచాయతీ పరిధి చెరుకుబాలయ్య గార్డెన్స్ లో ఎమ్మెల్యే మల్లారెడ్డి విజయోత్సవ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన మాటలతో సీఎం రేవంత్ రెడ్డిని సురుకులు పెట్టారు. ఏ కార్యకర్త పైన ఏ కేసు పెట్టినా సరే, ఏ ప్రమాదమైనా సృష్టించినా సరే, మా అధికారం, మా ఎమ్మెల్యేలంతా కలిసి బస్సు కట్టుకొని మరి వచ్చి మీ అంతు తేలుస్తామని అన్నారు. సెక్రటరీలో లంక బిందెలు ఉంటాయని మీరు వచ్చారు, కానీ అందులో కంప్యూటర్లు, ఫైల్స్ మాత్రమే ఉంటాయి. మిమ్మల్ని తప్పకుండా వెంటాడి నిలదీస్తామని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, ఎల్సిటీ చైర్మన్ భద్రారెడ్డి, దర్గా దయాకర్ రెడ్డి, మంద సంజీవరెడ్డి, మండల అధ్యక్షుడు రమేష్, మున్సిపాలిటీ అధ్యక్షుడు Srinivas, secretary Kondal Reddy, Ghatkesar municipality chairman Mullipavani Jangaiah Yadav, Pocharam municipality chairman Kondal Reddy, Peerzadiguda mayor Jakka Venkatareddy, Boduppal chairman Buchireddy, deputy మేయర్లు, vice చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళలు, అలాగే పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కష్టపడి కార్యకర్త గ్రౌండ్ లెవెల్లో మరి మా కార్యకర్తలందరికీ కష్టపడ్డ వారికి ఎమ్మెల్యే గారు ఈనాడు అభినందనలు తెలుపుతూ ఈ సభ ఏర్పాటు చేయడం మరి లేట్ అయినా కానీ సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి కష్టపడ్డ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో అట్టడుగున కింది స్థాయి కార్యకర్తలు కష్టపడితేనే మరి ఈనాడు ఎంత పెద్ద మెజార్టీ వచ్చిందని కోరుకుంటూ మరి మనం గత పార్లమెంట్ ఎలక్షన్లో లాస్ట్ ఇయర్ ఏమైందంటే సార్కు ఇంతకంటే అత్యధికంగా ఎనభై వేల మెజార్టీ వచ్చింది. మనం పెద్దగా పొంగిపోయినాం వాస్తవం చెప్పుకోవాలంటే. మళ్ళా నెల రెండు నెలలకే పార్లమెంట్ అయినాయి, ఎనభై వేల మెజార్టీ ఎనిమిది వేలకు పడిపోయింది.
విజయోత్సవ సభ అంటే మనమందరం విజయంగా జరుపుకుంటున్నది. అది ఒక ఎట్లా అంటే మన ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడితేనే ఇంత పెద్ద విజయం సాధించుకున్నాము. ఎలా అంటే కార్యకర్తలు లేనిదే పార్టీ లేదు, పార్టీని అంటేనే కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలను గుర్తించి ఈరోజు విజయోత్సవ సభ జరుపుతున్నందుకు మా మల్లారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్క బూత్ స్థాయి నుంచి కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మెజా.
నా గౌరవ ఎమ్మెల్యే మల్లన్న గారికి మరియు స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్కరికి, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు మరియు చైర్మన్లకు, అందరికీ, కార్యకర్తలకు, నా తోటి మహిళలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో ఎలాగైతే మల్లన్నను గెలిపించినామో అలా అదేవిధంగా భద్రన్నను గెలిపించాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
స్వాగతం, సుస్వాగతం.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వెలుగువ నీవే కేటీఆర్.
ఆకలి కడుపులకు ఆసరమే నువ్వై, ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు మమతల పిలుపా, సాగే ఉద్యమ కేక, వేదన తీర్చిన వెలుగే నీవన్నా.
చి, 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 చి. ఎంత దరిద్రమయా, ఎన్ని అబద్ధాలు, ఇంత అబద్ధాలు, ప్రజలను ఇంత మోసం చేస్తారా? కానీ ప్రజలంతా గుర్తుపట్టుకుంటున్నారు. ప్రజలలో డిస్కషన్ వచ్చింది, కాంగ్రెస్ మోసం పోయింది, మనల్ని మోసం చేసింది, ప్రజలు మన కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది, కాంగ్రెస్ ఎంత మాయమాటలు చెప్పింది, మనం ఇక కాంగ్రెస్ నమ్మొద్దని యాభై రోజుల్లోనే ప్రజలకు అంత అర్థమైపోయింది. ఊరు ఊర్లో చర్చ, హోటల్ హోటల్ చర్చ, ప్రతి గ్రామంలో చర్చ. అయ్యో మన కేసీఆర్ రాలేదు, అయ్యో మనం మోసపోయినాం, అయ్యో మనం ఓడిపోతాం అనుకోలేదు అని చెప్పి చర్చలు మొత్తం మొదలైపోయినాయి. కాబట్టి ఇప్పటి సంధి గట్టిగా ఉండుర్రి, గట్టిగా ఉన్నారు. పెద్దగా వాళ్ళు ఒరగబెట్టేది ఏం లేదు. వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఆల్రెడీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో కూడా జోడో యాత్ర చేస్తే రాహుల్ గాంధీ అంత జోడో యాత్రలు అయిపోయింది, మమతా బెనర్జీ వెళ్ళిపోయింది, వాళ్ళ ఇండియాలో కూటమిలోకి వెళ్ళి ఆప్ వెళ్ళిపోయారు, పంజాబ్ వెళ్ళి వెళ్ళిపోయారు, నితీష్ బీఆర్ఐ వెళ్ళిపోయాడు. ఆడ ఎవ్వరు మిగలలే, ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ. ఆయన ఎప్పుడు ఎప్పుడు వస్తలేడు. ఇండియా కూటమి లేదు, పీట మీద అంతా. వాళ్ళు మనని కేసీఆర్ను ఇన్ని అభివృద్ధులు చేస్తే మన కేసీఆర్ను బొంద పెడతా అంటారు, మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతా అంటారు, పని చేసిన వాళ్ళు బొందలు పెడతా అంటారు. వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టేటోడు తయారైనాడా మోడీ. వీళ్ళ విడివాడు ఇట్లా గొంతు పిసికి పిసికి పిచ్చని పిసికినాడు పిసుకుతాడు. ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు. ఇదివరకు పోయిన ఐదేళ్లలోనే ఎనిమిది మందిని పిసికేసారు. ఇప్పుడు ఇంకా మూడు బాకీ ఉన్నాయి. ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కానీ పిసికి పిసికి పిసికేసారు. వీళ్ళు అనుకుంటారు పెద్ద మేము ఉద్ధరిస్తాం, ఇడ అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు, కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే కాంగ్రెస్ సంగతి అంతా మనకి తెలుసు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంగతి తెలుసు, ఇప్పుడు గెలిచిన వాళ్ళ సంగతి తెలుసు. ఇప్పుడు ఏమంటారు, మాకు ఏం అప్పులు చేసిపోయినట్టు. అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం ఎవడు కట్టిండు? నలభై ఆరు వేల చెరువులు ఇలా మే జూన్లా నిండు కుండ లెక్క ఉంటున్నాయి, గలగలలాడుతున్నాయి. ఎక్కడ చూసినా చేపలు, మన బెస్తోళ్ళు, మన ముదిరాజు సోదరులు, పైసలే పైసలు, పైసలే పైసలు. ఇలా కుర్మలకు ఆయన గొర్రెలు బంధు, బెస్తోళ్లకు ముదిరాజులకు చేపలు బంధు, ఇక అన్ని బందేగా. ఇడికని నీకు ఏది వచ్చేది లేదు. వాళ్ళకు వాళ్ళ మన ఎన్ని మన కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారో అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటూనే ఉంటారు. అరే దమ్ముంది కదా, నాలుగు వేలు ఇస్తాను కదా, ఆన్లైన్లో మనకు ఆ పింఛన్ వస్తలేదా? రెండు వేలు మనం ఇస్తూనే ఉన్నాం, మీరు రెండు వందలు ఇస్తే ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాం, నువ్వు నాలుగు వేలు ఇస్తాను కదా, నాలుగు వేలు అయ్యి ఆన్లైన్ అయ్యి అప్పు చేసాయి ఎవడన్నా వద్దంటున్నా వీళ్ళు, మేము అప్పు చేయొద్దంటామా?
అప్పు చేసి పేద ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట ప్రకారమే రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను కదా, ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు, రెండు ఎకరాలకు వేస్తున్నారు. అప్పుడు అప్పుడు అవి దేనికి సరిపోతుంది? ఇది ఆ లెక్కను. సీఎం తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అన్నేసేస్తా, ఇందిరమ్మ సోనియమ్మ రాజ్యం అన్నావు. ఏది రాజ్యం, ఎక్కడ రాజ్యం? పైసలే లేవు. ఉన్నాయని ఎప్పుడు వచ్చినాయని వాళ్ళు ఏమంటారు? ఇంకా మేము లంక బిందెలు వచ్చి ఉంటాయని అనుకున్నాము, ఆ ఉట్టి బిందెలు లంక బిందెలు పెట్టిపోతే వీళ్ళు అంతా పంచుకుందరు. ఇక మంత్రులు మంత్రులు ఒక్కరికి అవగాహన లేదు, ఒక్కరికి అడ్మినిస్ట్రేషన్ లేదు, ఒక్కరికి రాజ కరెక్ట్ పరిపాలన తెలియదు. మన సీఎం కేసీఆర్ ఒక గొప్ప మహాత్ముడా, నలభై ఏళ్ళు చరిత్ర ఉన్నది ఆయన రాజకీయ చరిత్ర. నలభై ఏళ్ల సంది ఆయన ఎంపీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, తెలంగాణ తెచ్చిండు, కొట్లాడిండు, సత్యదాకా కొన ప్రాణం దాకా మనం పోయి తెలంగాణ తీసుకొచ్చిండు. అసలు ఆయనను పట్టుకొని రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఇంత ద్రోహం, ఎంత ఇదే వాళ్ళ మర్యాద, ఇదే వాళ్ళ క్రమశిక్షణ, ఇదే వాళ్ళ పార్టీ లక్షణాలు. అభివృద్ధి చేసినానే చంపుతారు, అభివృద్ధి చేసినానే బొంద పెడతారు. ఎంత ద్రోహం! పైన భగవంతుడు ఉన్నాడు, చెల్లి మిమ్మల్ని బొంద పెట్టేటోడు తయారై ఉన్నాడు. ఆడ మీరు అవన్నీ మాటలు మాట్లాడొద్దు. మీరు ఇచ్చిన గ్యారంటీలు ఇవ్వండి, మేము ప్రజలలో ఉంటాం తప్పకుండా. వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు, కేసులకు భయపడం. నేను అక్కలు చెల్లెళ్ళు మీ అందరు కూడా నేను వాచ్మెన్ లెక్క పనిచేస్తా, మీ ఎంబడే ఉంటా, నాకు వేరే పనేం లేదు. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదే. వాడో వీడో చిన్నగాడు బొట్టగాడు వస్తే ఎవరిని భయపడేది లేదు. తప్పకుండా మన కేటీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, అందరం ఉన్నాం, నేనున్నా, మీ మల్లన్న ఉన్నాడు. ఇంకా కాని పనులు కూడా నా సొంతం డబ్బులతోనైనా మీకు చేసి పెట్టే బాధ్యత నాదే అని కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. మీ అందరు కూడా ధైర్యంగా ఉండాలి. ఇవాళ ఇంత పెద్ద సభ, ఇంత పెద్ద గట్కేసర్లా, ఇంత పెద్ద విజయ సభకు మీరందరికి వచ్చినందుకు మీ అందరు కూడా పాదాభినందనం. జై తెలంగాణ. ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు.
మీ అందరి అభిమాన నాయకుడు, మీ అందరూ మొన్ననే చాలా కష్టపడి గెలిపించుకున్న మాస్ మల్లన్న మల్ చామకూర మల్లారెడ్డి గారికి, గౌరవనీయులైన పెద్దలు మన జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, గౌరవనీయులైన మల్కాజ్గిరి శాసనసభ్యులు సోదరుడు మీ అందరికి సుపరిచితులు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు, గౌరవనీయులైన వేదిక పైన ఆసీనులైన సోదరులు పీర్జాదిగూడ కార్పొరేషన్ మన మేయర్ గారు సోదరులు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్ గారు సోదరులు బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులైన డిప్యూటీ మేయర్లు సోదరి లక్ష్మి గారు, ఇంకా వేదిక పైన ఆసీనులైన మా సోదరులు ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ గారు సోదరి మా మా చెల్లెమ్మ ఇదివరకు అవార్డు కూడా తీసుకున్నది, మా మున్సిపల్ టూ టైమ్స్ అవార్డు తీసుకున్న మా మున్సిపల్ చైర్మన్ సోదరి గారికి, పోచారం మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన స్థానిక మండల పార్టీ ప్రెసిడెంట్ సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా రమేష్ గారు, గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సీనియర్ నాయకులు మా దర్గా దయాకర్ రెడ్డి గారు, మందా సంజీవ్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్న గౌరవ కార్పొరేటర్లు మా తమ్ముడు నవీన్, ఇంకా ఇప్పుడే మా అన్న చెప్పిండు మరి శివ ప్రతాప సింగారం సర్పంచ్ శివ తమ్ముడు శివకు ధీటుగా నిలబడి ముందుకు కనబడు అందరికి ధీటుగా గట్టిగా సభలు కొట్టు, ధీటుగా నిలబడి అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా పార్టీ పార్టీ అని చెప్పి గట్టిగా నిలబడి పోరాటం చేసిన మా తమ్ముడు శివాకి, సోదరుడు మీ అందరికీ ఆప్తుడు, ఇప్పటిదాకా చాలా బ్రహ్మాండంగా మాట్లాడిన డాక్టర్ చామకూర భద్రారెడ్డి గారు మా తమ్ముడికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా అన్నదమ్ములకు, అక్కా చెల్లెలందరికీ, ఘట్కేసర్ మండలం, ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మరి ఇప్పుడే మల్లారెడ్డి గారు చెప్పిండ్రు, నా తర్వాత భోజనమే పెడతా అన్నాడు కాబట్టి మరి ఇక మీకు భోజనానికి మధ్యన ఎక్కువసేపు ఉంటే మీరు కూడా బర్దాష్ చేయరు, అందుకే ఎక్కువ మాట్లాడా, ఒక నాలుగైదు విషయాలు మాత్రమే మీతో విజ్ఞప్తి చేసేది. ఒకటి, ఇప్పుడే మల్లారెడ్డి గారు చాలా విషయాలు చెప్పినారు. కేసీఆర్ ను బీఆర్ఎస్ ను వంద మీటర్ల లోపల బొంద పెడతా, పాతి పెడతా అని మాట్లాడుతున్నాడు. ఆయన తిప్పి తిప్పి కొడితే మూడు ఫీట్లు లేడు, ఆయన అంటే వంద మీటర్ల లోపల మనం పాతి పెడుతున్నాడు. దయచేసి నేను మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, ఇట్లాంటి వాళ్ళని మస్తు చూసినాం ఇదివరకు. ఇదివరకు కూడా ఈ గులాబీ జెండా లేకుండా చేస్తా, తెలంగాణ ఎక్కడిది అట్లా ఇట్లా అని అడ్డం పొడుగు మాట్లాడిన వాళ్ళు ఈయనకంటే పెద్ద పెద్ద తీస్మార్ ఖాన్లు ఉండే ఇదివరకు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా వాళ్ళతోనే కొట్లాడిన అట్లాంటి తీస్మార్ ఖాన్లనే ఇలా మాయం చేసి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ఖాన్, కేసీఆర్ కు ఈ బుడన ఖాను పెద్ద లెక్క కాదు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు మల్లారెడ్డి గారు గొప్ప మాట చెప్పిండు, ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనుంటా, అవసరమైతే ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. మల్లారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పిండో మేడ్చల్లో, అదే రకంగా రాష్ట్రంలో ఏ కార్యకర్త మీద దొంగ కేసులు పెట్టినా, ఎవరిని ఇబ్బంది పెట్టినా, ఇప్పుడు మా తమ్ముడు శివాని ఇబ్బంది పెట్టినట్టు ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టినా, మొన్ననే చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నా, ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఏడు మంది ఎమ్మెల్సీలు బస్ వేసుకొని వస్తాం. ఎవరికి అన్యాయమైనా ఎవరికి ఇబ్బంది అయినా మీకు అండగా నిలబడే బాధ్యత మాది. ఎందుకంటే ఈ పార్టీ ఈ పార్టీ ఏ ఒక్కల పార్టీయో కాదు, ఈ పార్టీ తెలంగాణ ప్రజల ఆస్తి, తెలంగాణ ప్రజల సొత్తు. ఇది తెలంగాణకి ఎన్నటికైనా శ్రీరామ రక్ష ఈ గులాబీ జెండా. తెలంగాణ గురించి గొంతెత్తి మాట్లాడాలంటే అది గల్లీలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, గులాబీ జెండా వేసుకున్నాం అనుకుండే ధైర్యం వేరే వాళ్ళకు ఉండదు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఎందుకంటే మన బాసులు గుజరాత్ లోనో ఢిల్లీలోనే లేరు, భయపడవలసిన అవసరం లేదు. మనకెవరున్నారు బాసులు? గల్లీలో ఉండే తెలంగాణ ప్రజలే మన బాసులు. మీకు మేము జవాబుదారు తప్ప ఎవడో ఢిల్లీలో గుజరాత్ లో ఉండే పెద్ద పెద్దలకు భయపడే పరిస్థితి మనకు ఉండదు. అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ అంటున్నారు కొంతమంది పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎందుకు ఓటు వేయాలంటున్నారు. ఎందుకు వేయాలి బీఆర్ఎస్ ఓటు పార్లమెంట్లో అంటే, రేపు అక్కడ తెలంగాణ అన్న మాట వినబడాలంటే, తెలంగాణ హక్కుల కోసం ఢిల్లీతో కొట్లాడాలంటే, ఢిల్లీలో మళ్ళొక గొర్రెలాగా పోయి ఉండకుండా అక్కడ ఉండి గట్టిగా మాట్లాడేటోడు కావాలంటే ఈ గులాబీ జెండా కప్పుకున్నోడు అయితేనైతే తప్ప వేరే వాళ్ళ వల్ల కాదు. చూసినాం మనం, మీరు చూడండి, ఇవాళ నలుగురు ఎంపీలు ఉన్నారు బీజేపీ వాళ్ళు మన రాష్ట్రం నుంచి, ముగ్గురు ఎంపీలు ఉండే కాంగ్రెస్ వాళ్ళు మన రాష్ట్రం నుంచి, వాళ్ళందరూ కలిపి ఏడుగురు కలిపి తెచ్చింది ఏందయ్యా మన రాష్ట్రానికి అంటే గుండు సున్నా. పోయినసారి ఇదే రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరిలో అన్నాడు, ప్రశ్నించే గొంతునైతా అన్నాడు. ప్రశ్నించలేదు, మాను లేదు. కేసీఆర్ తిట్టుకుంటూనే తిరిగిండు, మాయ మాటలు చెప్పిండు. ఆఖరిగా మాయ మాటలతో ప్రజలను గురిడి కొట్టించి ఇలా ముఖ్యమంత్రి అయింది. ముఖ్యమంత్రి అయినాక కూడా అదే మాయ మాటలు, ముఖ్యమంత్రి అయినాక కూడా మళ్ళీ అదే మోసం పూరితమైన మాటలు. ఏమంటున్నాడు? ఒక దిక్కేమో కేసీఆర్ అప్పుల పాలు చేసిందంటాడు, లంకె బిందెలు ఉన్నాయి అనుకుని వచ్చినాం, ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయి అంటున్నాడు. నాకు తెలియక అడుగుతా, దయచేసి మీరందరూ చెప్పాలి.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అలా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్. ఇవి
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టేస్ట్ ఉంటాయి, ట్వంటీ ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంటుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free, moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju.
sugar free.
ఇవన్నీ ఏంటి పైన?
చాయ్ biscuit, Carry biscuit.
Okay, next cakes.
మన దగ్గర నలభై తొమ్మిది ఫ్లేవర్లు ఉంటాయి అన్న, యాభై ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి సార్?
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఏంటి సార్ చి- అవేంటివి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓవెన్లో పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
లంకె బిందెల కోసం సాటుకు సాటుకు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద బట్టలు కప్పుకొని పాత గడిలల్లా, పాత గుడులల్లా, పాత కోటలల్లా తిరిగే దొంగలు ఇవాళ దురదృష్టవశాత్తు మరి అధికారంలోకి వచ్చిర్రు కాబట్టి లంకె బిందెలు ఉంటాయి అనుకోని వచ్చినాం అనే మాటలు, దిక్కుమాలిన మాటలు ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి మాట్లాడవచ్చునా? లంకె బిందెలు ఉంటాయి అనుకోని వచ్చినాం, ఖాళీ కుండలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి మనం, అయ్యా లంకె బిందెలు ఉండవు సెక్రటేరియట్లో, సెక్రటేరియట్ల కంప్యూటర్లు ఉంటాయి, సెక్రటేరియట్ల పేపర్లు ఉంటాయి, సెక్రటేరియట్ల జీవోలు ఉంటాయి. నీకు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలు చార్ సౌ బీస్ హామీలు ఏవైతున్నాయో వాటిని నిలబెట్టేందుకు పని చేయి. తెల్లారు లేస్తే పనికి మాలిన మాటలు, కేసీఆర్ ఇది చేసిండు, కేసీఆర్ అది చేసిండు, కేసీఆర్ ఏం చేసిండో ఏం చేయలేదో ప్రజలకు తెలుసు. నువ్వేం చేస్తావో చెప్పు, ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నిలబెట్టుకుంటావా లేదా చెప్పు. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నువ్వు గిన్న మోసం చేస్తే ప్రజల తరపున తప్పకుండా నిలబడతాం, తప్పకుండా నిలదీస్తాం, తప్పకుండా వెంటాడతాం. మొన్న శాసనసభలు ఎట్లయితే అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే అక్కడ మేమందరం నిలబడి గట్టిగా మాట్లాడినామో, రేపటి రోజున కూడా బడ్జెట్ సమావేశంలో కావచ్చు, తదుపరి కావచ్చు, ప్రజల తరపున ఎప్పటికప్పుడు మీకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టేదాకా ఎంబడబడతాం. ఈ దివాలా కోరు మాటలు, మా ఓటేస్తేనే నిలబడతాం, మా ఓటేస్తేనే వంద మా చార్ సో బీస్ గ్యారంటీలు అమలు చేస్తాం అనే మాట ఏదైతే ఉన్నదో, ఇది ఎలక్షన్ల ముందే చెప్పింటే ఆనాడే ప్రజలు నేను జాడించి తంతుండే. ఇవాళ నువ్వు ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని దొంగ మాటలు చెప్పినా తప్పకుండా తెలంగాణ ప్రజలకు ఇప్పటికీ అర్థమైంది. ఊర్లలో బాధపడుతున్నారు, అయ్యో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి లేరు అంటే మాకు అర్థమైతే లేదు, కేసీఆర్ లేడా అట్లెట్లా జరిగిపోయి. మా చెల్లెలు ఇప్పుడు బాగా చెప్పింది లక్ష్మి, కొమ్మను ఎక్కడ కొమ్మ మీద దెబ్బ పడుతుంది అనుకున్నాం కానీ అసలు చెట్టే కింద పడిపోతుంది అనుకోలేదన్నా. అక్కడక్కడ తాత్కాలికంగా లోకల్ కోపాలతోని లోకల్ ఇబ్బందులతో జరిగింది తప్ప వేరేది కాదు అన్న మాట చెప్పింది. భవిష్యత్తులో ఆ లోపం కూడా జరగకుండా చూసుకోవాలంటే మన గొంతు ఎప్పటికప్పుడు వినబడుతూనే ఉండాలి. రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా, కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చినా, కార్పొరేటర్ ఎలక్షన్ వచ్చినా, ఎంపీటీసీ వచ్చినా, జెడ్పీటీసీ వచ్చినా, పార్లమెంట్ ఎన్నిక వచ్చినా మనందరం కూడా గట్టిగా నిలబడి గులాబీ జెండా కప్పుకున్న, అధికారికంగా గులాబీ జెండా కప్పుకున్న వాళ్ళకే ఓటేసి గెలిపించుకుంటేనే మన గొంతు ఉంటది, మన వాణి ఉంటది. తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్షలా ఉండే కేసీఆర్ గారు ఉంటారు. కాబట్టి మీ అందరినీ ప్రార్థించేది, మల్లన్న మంచి గెలిపించుకున్నారు, మంచి మాస్ లీడరు, మీ అందరికి ఎప్పుడు అండగా ఉండే నాయకుడు, భవిష్యత్తులో కూడా ఉంటాడు. మరి భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నిక కానీ, పంచాయతీ ఎన్నిక కానీ, ఏ ఎన్నిక వచ్చినా తప్పకుండా గులాబీ జెండా ఎగిరే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, ప్రజల తరపున మీకు ఇచ్చే హామీని.
జై కేటీఆర్, జై మల్లన్న. ఈరోజు ఇక్కడ మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో అంటే కొంత వన్ ఫోర్త్ మాత్రమే ఇది, ఇంకా చాలా పెద్ద ఉంది మన సినిమా, కాకపోతే వన్ ఫోర్త్ ఇది మాత్రమే ఇక్కడ జరుపుకుంటున్న విజయోత్సవ సభకు విచ్చేసిన మన యంగ్ డైనమిక్ లీడర్, మా యువతకు ఆదర్శం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీ రామారావు గారికి, మన మేడ్చల్ ముద్దుబిడ్డ, మన మేడ్చల్ ఎమ్మెల్యే మా నాన్నగారు మల్లారెడ్డి గారికి, ఇంకో యూత్ ఐకాన్, అదేవిధంగా పెద్ద పెద్ద పైల్వాళ్ళని మట్టి కలిపిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారికి, మా జిల్లా అధ్యక్షులు శంపూర్ రాజు గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారం.
ఒకటి మనం ఆలోచి కడుపులో పుట్టిన పిల్లలను కూడా అమ్ముకునే పరిస్థితి ఉండే ఆ టైంలో. అట్లాంటిది మన కేసీఆర్ గారు పన్నెండు సంవత్సరాలు పోరాడి మన తెలంగాణ సాధించారు. ఇవన్నీ చూసి మన తెలంగాణ వస్తేనే మన తెలంగాణ బాగుపడుతుందని మన తెలంగాణ సాధించారు మన కేసీఆర్ గారు. అదేవిధంగా తెచ్చిన కేసీఆర్ తెచ్చిన తెలంగాణను కూడా మన కేసీఆర్ గారు మనం ఎవరు కూడా అడగలే, ఏ స్కీములు పెట్టండి సార్, ఆ స్కీములు పెట్టమని ఎవ్వరు కూడా అడగలే. ఆయన్నే ఆలోచించి రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ఆసరా పింఛన్లు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, ఇరవై నాలుగు గంటలు కరెంటు కానీ, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్ అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కీములు ఉన్నాయి. అవన్నీ కూడా పెట్టి మన పేద ప్రజలకు అందించిండు. ఇంతకుముందు మన తెలంగాణ అందరూ ఏమంటుండే తెలుసా, ఓ కరువు ప్రాంతం తెలంగాణ అంటే ఓ కరువు ప్రాంతం, ఇంకా వేరేదేం లేదు. ఓ రేషన్ బియ్యం కూడా లేని పరిస్థితి ఉండే మన తెలంగాణలో. అట్లాంటిది మన కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టిండు. ఎన్ని ప్రాజెక్టులు కట్టిండు. ఇప్పుడు మొత్తం దేశానికే అన్నం పెట్టే రాష్ట్రం, అన్నపూర్ణ రాష్ట్రం మన తెలంగాణ అయింది. అది కేసీఆర్ గారి వల్ల. మన యంగ్ డైనమిక్ లీడర్ కేటీఆర్ గారు అంటే ఇంతకుముందు
ప్రతి ఒక్క సదుపాయం కల్పిస్తా అని చెప్పి మన ఓట్లు వేయించుకొని మళ్ళా మన దిక్కు ముఖమన్నా తిరిగి చూసిండా మనది ఓట్లు వేసుకున్నాక. ముఖ్యంగా ఇక్కడ మనం నారపల్లిలో ఫ్లైఓవర్ కడుతున్నారు కేంద్ర ప్రభుత్వంది. ఒక్కసారన్నా ఆ నారపల్లి ఫ్లైఓవర్ గురించి ఒక్కసారన్నా కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్లో అడిగిన సందర్భం ఉందా? అదేవిధంగా మేడ్చల్లో మేడ్చల్ మున్సిపాలిటీలో ఒక రైల్వే అండర్ పాస్ కడుతున్నారు. అక్కడ నాకు తెలిసి ఒక చిన్న మన ఏమంటారు నీళ్ళ పైప్ లైన్ వేయాల, దానికి రైల్వే వాళ్ళు ఒక అభ్యంతరం లేవనెత్తిండ్రు. ప్రతి ఒక్కరు నాకు తెలిసి మేడ్చల్లో ఉన్న కౌన్సిలర్లు కూడా ఒకసారి పోయి ఆయన విన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, మీరు రైల్వే అధికారులకు ఇవాళ పార్లమెంట్లో ఇది చెప్పాల్సిన అవసరం ఉంది, దయచేసి దీని గురించి చెప్పండి. మీరు చెప్తే అక్కడ మా క్లియరెన్స్ అయ్యి అది తొందరగా ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి అవుతుందని చెప్పేసి అక్కడ కూడా అతనికి చెప్పడం జరిగింది. అంతెందుకు, ఇవాళ నేను మల్కాజ్గిరి నియోజకవర్గంలో
రాజశేఖరణ జై భద్రన. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉమ్మడి ఘట్కేసర్ మండల మల్లారెడ్డి గారి విజయోత్సవ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మాజీ మంత్రివర్యులు అపా అపారమైన అనుభవంతో మరి అనూహ్య విజయం సాధించినటువంటి మల్లారెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ IT శాఖ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు రాజు రాజు గారికి, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు మరి ఓడిపోయినా కూడా ఒక్క రోజు నిద్రపోకుండా ఇరవై నాలుగు గంటలు మరి ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలో మరి విస్తృతంగా పనిచేసి పార్టీని అభివృద్ధి పరిచినటువంటి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నట్టు ఉన్న ఒక కొండ ఢీకొట్టి భారీ మెజార్టీతో గెలిచినటువంటి రాజశేఖర అన్న గారికి, అదేవిధంగా దర్గా దయాకర్ రెడ్డి గారికి, బోర్డు ఉప్పల్ పిచ్చాయి కూడా మేయర్లకు, డిప్యూటీ మేయర్లకు, ఘట్కేసర్ పోచారం చైర్మన్, వైస్ చైర్మన్లకు, వేదిక మీద ఉన్న గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ సర్పంచ్లకు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి వేదిక.
ఈరోజు ఇక్కడ మా మేడ్చల్ నియోజకవర్గంలో ఇంత భారీ ఎత్తున విజయోత్సవం జరుపుకోవడం, దానికి ముఖ్య అతిథిగా మా అన్న రామన్న రావడం నిజంగా మా అందరికీ సంతోషంగా ఉంది. ఆ సంతోషం అంతా ఇంతకుముందే చూపించేయన ఒక వర్షం పడి వెలిసినట్టు అయిపోయింది మీరు రాకతోటి. అంటే అంతమంది అభిమానులు మీకు. సో మనందరం ఎంత కష్టపడి మన గౌరవ ఎమ్మెల్యే గారిని ఎట్లా గెలిపించుకున్నామో, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో కూడా మన అన్న భద్రారెడ్డి గారిని కూడా అంత భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. అయితే అన్న, జరిగిన పొరపాట్లు కూడా తెలుసుకోవాలి. పొరపాటు తెలుసుకొని సరిదిద్దుకోవడమే గొప్పతనం. నిజంగా మనం స్వల్ప మెజారిటీతోటి మన ప్రభుత్వాన్ని కోల్పోయినది వాస్తవం. వన్ పాయింట్ ఎయిట్ అంటే వంద రూపాయలకి నూట ఎనభై పైసలు అన్న, అంతే. అది కూడా చిన్న చిన్న మిస్టేక్స్. నిజంగా ఈరోజు ఒక వేదిక మీద ఒక డిప్యూటీ మేయర్లాగా నేను మాట్లాడుతున్నా అంటే కార్యకర్తలే అన్న. ప్రతి ఒక్కరు కష్టపడి నాకు ఓటేసి నాకు గెలిపించినందుకే ఒక డిప్యూటీ మేయర్గా మాట్లాడుతున్నా. అంటే కొంతమంది కార్యకర్తలని మనం ఎలక్షన్లప్పుడే యూజ్ చేసుకుంటున్నాం అన్న. వాళ్ళు చాలామంది అసంతృప్తి అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు, జస్ట్ ఒక గుర్తింపు. ఒకసారి మీరు బీఆర్ఎస్ భవన్లో చెప్పి చెడైనా జల్దీ రీచ్ అవుతుంది అన్న. సో మనం చేసే మంచి పది మందికి తెలవాలంటే మెయిన్ యూజ్ చేయాల్సింది సోషల్ మీడియా. ప్రతి ఒక్కరూ యాక్టివ్గా ఉండాలి. ఉదాహరణకు చెప్పాలంటే అప్పుడు ఒక బల్గం సినిమా వచ్చిందన్న. ఆ సినిమా అంత విజయం కావడానికి ఎగ్జాంపుల్ వాళ్ళు అట్లా ప్రమోట్ చేసిర్రు. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలి, ఈ సినిమా చూస్తే ఫ్యామిలీ ఎంత దృఢంగా అవుతుంది అనే ఎగ్జాంపుల్ కోసం సినిమా మొత్తం మనం